ఇలా ఈ పిర్జాదిగూడ గవర్నమెంట్ స్కూల్లో primary school English and Hindi medium, అదేవిధంగా హై స్కూల్ కూడా ఉంది. ఇక్కడ సరిపోను స్టాఫ్ లేదని, సరిపోయినంత అకామిడేషన్ లేదని చెప్పి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చింది. తప్పకుండా మాట్లాడి అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఏ స్కేర్సిటీ ఉన్నటువంటి టీచర్ల నియామకం కోసం తప్పకుండా కలెక్టర్ గారు చెప్పించి అట్లీస్ట్ డిప్యుటేషన్ అనేది వేయించే ప్రయత్నం చేస్తా. గవర్నమెంట్ ఈ స్కూల్లో, పిర్జాది స్కూల్లో 750 పైన విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళను ఆదరిస్తూ ఉన్నారు పేరెంట్స్. చాలామంది పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులు కట్టలేక ఇక్కడ చదివిస్తూ ఉన్నారు కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత, వీటిని ఫెసిలిటీస్ పెంచుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి నా వంతుగా ఆ ప్రయత్నం తప్పకుండా చేస్తా. సిఎస్ఆర్ కింద గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ బోర్లు లేదా ఇతరత్ర సౌకర్యాల కోసం కూడా మా ప్రయత్నం చేస్తాం. పిర్జాదిగూడ స్కూల్లో కియా ఫౌండేషన్ వాళ్ళు, యాదగిరి కిషోర్ వాళ్ళిద్దరు మామ అల్లుళ్ళు, వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి నోట్బుక్స్ ఇవ్వాలని చెప్పి ఒక్కొక్క పర్సన్కి 5-6 నోట్బుక్స్ సప్లై చేసేందుకు వారికి అభినందనలు, శుభాకాంక్షలు.